మీకోసమేనా నేనేమో అమ్మాయిని కాదరా బ్యావ్ కో చైనా బాగుంటుంది కాలేజీలో నిన్ను ప్రేమించేవండి ఏడు సేవలరా అవును ఏంటి వీళ్ళందరినీ రమ్మన్నా ఉంటా ఏదో స్పెషల్ ప్రోగ్రాం ఉందని మీ అందరి చేత శృంగార కళల గురించి ప్రాక్టికల్స్ బాబా బాబా నీ పుణ్యం ఉంటుంది వీళ్ళు ఎవరు రాకపోయినా నన్ను మాత్రం తీసుకెళ్ళరా ప్లీజ్ కంగారు పడక ఆ విషయంలో వీడిని అంత ఫాస్ట్ కాదు వీడికి అర్థమయ్యేలా చెప్పను యూజ్లేస్ ఓకే ఈ రోజు అందరం కలిసి వెళ్ళాం ఎవరు కాదంటానికి వీలేదు ఓకే నేను మాత్రం రానరా నాకంటే ముందు నీకు ప్రశాంతికి అవసరం ఎందుకంటే మీ దత్తి గ్యారంటీ లా గ్యారంటీ మ్యారేజ్ కాబట్టి పెళ్లికి ముందు ఎవరికైనా ప్రాక్టికల్స్ కావాలి ఆ ప్రాక్టికల్స్ గురించి మన సోదర గదిలోకి వెళ్లే ముందే మన పెద్దలు మన సేవుల్లో గుచ్చి గుచ్చి చెప్పి మరీ పంపుతారనుకుంటా కదరా చెప్పినా ముందు ప్రాక్టికల్స్ అవసరం రాయట్ విను సిటీలో నాకు తెలిసిన ఒక మంచి ఆంటీ ఉందిరా చాలా రిచ్ మెయింటెనెన్స్ డిగ్నిఫైడ్ ట్రీట్మెంట్ ఇస్తుంది అన్ని ఏర్పాట్లు వాళ్ళ బంగ్లాలోని బంగ్లాలోకి ఎంటర్ అయ్యామంటే నిశ్చింతగా ఎంజాయ్ చేసి బయటికి రావచ్చు అమ్మాయిలంతా ఫ్రెష్ గా ఉంటారు నో ఎయిట్స్ క్లీన్ సర్టిఫికేట్ ఇంకేం కావాలరా వెళ్దాం పదా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను రానంటే రాను మీరేళ్ళండి అంటే మేమంత వెదను నువ్వు మాత్రం కాదు నువ్వేమైనా అనుకోరా నేను మాత్రం రాను ఆలోచిస్తున్నానురా పవిత్రమైన ప్రేమకి అన్యాయం ఆహా అంత పవిత్ర ప్రేమ అయితే నిరోధ వాడమ్మా అది మంచి మాట చెప్పావరా వీడు చెప్పినట్టు చేయండి మీ ఇద్దరు ప్రేమ పవిత్రంగానే ఉంటుంది ముందు భవిష్యత్తుకి ప్రతి రంగంలో అనుభవం కావాలి ఆ అనుభవం కోసమే తప్ప నిన్ను తప్పుదారులు పెట్టడానికి కాదు నేను బయట అందంగా ఉంది ఇంకా ఇంకెలా ఉందో అరే నా టెన్షన్ ఉంది కార్లో కూర్చో భయం వేస్తే మనసు స్టడీ చేసుకుని ధైర్యంగా ఒకప్పుడు నేను అలాగే వచ్చాను అప్పుడు సిగరెట్ ఉంది ఇప్పుడు బీడీ ఉంది చంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది కూర్చోండి జగన్ సిటీలో లేవా ఈ మధ్య రావటం మానేసా స్థితిలోనే ఉన్నానండి కొంచెం పనిండి రాలేకపోయిన ఓ పదివే వీలంతా నా ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ హాయ్ అందరం ఓకే మాట మీద ఉంటాం అమ్మాయిలు ఏర్పట్టించుడండి అందమైన అమ్మాయిలను కనిపించడమేంటిరా నువ్వు నోర్ మూసుకొచ్చిరా వెరైటీగా ఉంటుంది ఓకే హలో ఓ ఆహా ఓహో సారీ టోటల్ గీ ఈ రోజు కుదరదు పేరెక్కడైనా అరేంజ్ చేసుకోండి ఆంటీ టెన్షన్ పెట్టేస్తుందిరా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకునేవా చంప ఊటీ కూడా అయితే అక్కడ నా పర్మనెంట్ గెస్ట్ హౌస్ ఉన్నాయి నేను అరేంజ్ చేయగలను డోంట్ వరీ ఓకే అందరూ చాలా ఫ్రెష్ అప్ బలవంతంగా తీసుకొచ్చాడు జగన్ ఎప్పుడు మంచి పనులు చేస్తాడు ఈ రాత్రికి మీ ఇన్ఫియారిటీ కాంప్లెక్స్ పోతుంది అవును మీకు మీకెంత ఫీలింగ్స్ అవును మీకు ఎవరికి గర్ల్ ఫ్రెండ్స్ లేరా ఉన్నారండి మా అందరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అయినా అనుభవం కోసం జగన్ మీ దగ్గర తీసుకొచ్చాడు మీ దగ్గరికి రావటం మీతో పరిచయం కావడం నాకు చాలా సంతోషంగా ఉంది నాకు చాలా సంతోషంగా అయినా నిజం చెప్పాలంటే అవునండి ఈ మధ్య కాస్త లావ్ తగ్గి గ్లామర్ గా లేదు ఏంటి కారణం మనిషికి సంతోషం సుఖం ఉంటే కదా గ్లామర్ ఉండేది ఆ రెండిట్లో ఏది తగ్గినా గ్లామర్ తగ్గుతుంది మీకెంత క్వాంటిటీ అన్ని ఉన్నాయిగా ఉన్నాయి లేవని కాదు ఏదైనా బాధ కలిగితే దగ్గరుండి ఓదార్చే వ్యక్తి దూరం అయితే ఎలా ఉంటుంది చెప్పు ఎవరు అంకులా ఉన్నారుగా ఎవరు అతన అతను ఒకప్పుడు కస్టమరే అన్ని పోగొట్టుకుని ఇలా అయ్యాడు చేసుకున్న బట్ట కాకపోయినా మంచి మనసున్న మనిషి నా మంచి చెడు అంతా అతను చూసుకునేవాడు అమెరికాకి వెళ్ళాడు ఇంకా నాలుగు నెలలకు తిరిగి రాడు అదా మీ బెంగ ఆ పెద్ద మంచి పేరేంటి జీకే రామారావు ఏమిటి రామారావు గారి పేరు చెప్పగానే అందరూ అలా అయిపోయారు ఏం లేదండి ఆ జీకే రామారావు ఈ పీకే గాడి తండ్రి ఇండియానే గెలుస్తుంది షోయబ్ అక్తర్ బౌలింగ్ ఏ ఏ ఏ వేస్తే అందరూ అవుట్ అంతే ఆపండ్రా క్లాస్ అవుట్ అవుతుంది వస్తారా లేదా ఆపండ్రా క్రికెట్ సంఘ తేలే వరకు క్లాస్కి వెళ్ళేది లేదు ఏంటి తేలేది పాకిస్తాన్ పక్కా గెలుస్తుంది ఏంటి గొడవ చూడండి సార్ మేమంతా క్రికెట్ లో ఇండియా గెలుస్తుందంటే వీడు ఒక్కడే పాకిస్తాన్ గెలుస్తుంది అంటున్నాడు అయితే మేమంతా వాడి మీద పందం కాస్తా ఉంటుంటే మాలో ఒక్కడి మీద పందెం కాస్తారంట చెప్పండి సార్ ఎవరి న్యాయ పాకిస్తాన్ గెలుస్తుందని చెప్తున్నా కదా ఎక్స్క్యూజ్ మీ అర్జున్ అసలు పేరు అర్జున్ నాన్న పేరు చంద్రశేఖర్ మీ అమ్మ పేరు సరస్వతి పుట్టి పెరిగింది ఎక్కడ హైదరాబాద్ హైదరాబాద్ ఏ రాష్ట్రంలోది ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఏ దేశంలో ఉంది భారతదేశంలో మళ్ళీ చెప్పు పుట్టి పెరిగింది హైదరాబాద్ హైదరాబాద్ ఏ రాష్ట్రంలోది ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రం ఏ దేశంలో ఉంది భారతదేశంలో క్రికెట్ ఏ దేశం గెలుస్తుందనో పాకిస్తాన్ నీ పేరు అర్జున్ ఈ మాతృభాష తెలుగు భాష పుట్టి పెరిగింది హైదరాబాద్ ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఈ దేశం భారతదేశం కానీ నీ గెలుపు పాకిస్తాన్స్థానం ఇప్పుడు ఎప్పుడు మన భారతదేశాన్ని గెలుపు కావాలి ద గ్రేట్ ఇండియా విన్ కావాలి భారతదేశాన్ని గెలుపు కాదనావో ఈ రక్తం నేను పుట్టి పెరిగిన తెలుగు నేల రక్తం నా కన్న తల్లిదండ్రుల రక్తం నా రాష్ట్ర రక్తం నా భారతదేశ రక్తం ఈ రక్తంలోనే మన దేశం మూడు